ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఎప్పుడు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి అని ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సమయం లేదమ్మా, ఈ గురువారం రోజే నీకు ఆఖరి అవకాశం. ఇప్పటికే 3 సార్లు హెచ్చరించాను. ఇకపైన కానీ నువ్వు వినకపోతే నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటున్నారండి. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే సాయినాథుని యొక్క సందేశం వినాలి అని అనుకుంటూ ఉన్నారో వారందరూ కూడా బాబా వారి మీద మీకు పూర్తిగా నమ్మకం ఉంటే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినటం స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా ఎంతోమంది బాబా వారి వీడియోస్ వల్ల మాకు ఎంతగానో మా జీవితంలో మేము చాలా సమస్యలతో ఉన్నప్పుడు మాకు కనెక్ట్ అయ్యాయక్క. నిజంగా ఈ సందేశాల ద్వారా మేము జీవితంలో ఒక అద్భుతం జరిగింది. అంటే ఏంటి అనుకుంటే, తన భర్త చాలా తాగుబోతు వాడై తనని హింసిస్తూ ఉంటే కనుక ఏం చేయాలి అని అర్థం కాక, తన యొక్క అలవాటుని ఎలా మానిపించాలో కూడా అర్థం కాక సతమతమైపోతూ ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో రకాల సమస్యలతో కష్టంలో ఉండి కొట్టుకుంటున్న తన జీవితానికి ఈ సందేశం అనేది మాకు అద్భుతాలు సృష్టించింది. నా భర్త మారి ఈరోజు నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు. ఇదంతా కూడా సందేశాలు వినడం వల్ల నిదానంగా మేము బాబా వారికి దగ్గరయ్యాము. ఇలా చెప్తూ ఉంటే ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది కదండి. మన జీవితంలో కూడా ఎలాంటి మార్పు రావాలని మనస్ఫూర్తిగా బాబా వారికి ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నా కూడా వారికి వెంటనే వారికి ఈ సందేశాలు కనెక్ట్ అవ్వండి. సాయినాథుని ఆశీస్సులతో మనకు చాలా మంచి జరుగుతుంది. మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు కూడా. 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మరి మనం సాయినాథుని సందేశాన్ని వెంటనే తెలుసుకుందామా? మరి ఈరోజు సాయినాథుడు మనకున్న సమస్యలను గురించి మనం బయటపడి ఆనందంగా జీవితంలో ముందు అడుగు వేయడానికి చాలా చక్కటి సందేశం ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పానమ్మా అని చెప్తూ ఉన్నారు. ఆ సందేశం విషయానికి ఏంటా, ఆ సందేశంలో అర్థం మనం తెలుసుకుందాం. బిడ్డ, ఇప్పటికే నిన్ను 3 సార్లు కూడా హెచ్చరించే ఉన్నాను. అయినా సరే నువ్వు ఎంత హెచ్చరించినా సరే నేను చెబుతున్న సందేశంలోని అంతర్యం ఏమిటో నువ్వు గ్రహించలేకపోతూ ఉన్నావు.
ఎన్నిసార్లు చెప్పినా కూడా అదృష్టం అనేది అది తనంతట తాను వచ్చినప్పుడు చేజిక్కించుకోకపోతే ఎవ్వరు కూడా ఇంకా ఆ మనిషి జీవితంలో అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టలేరమ్మా. కనుకనే ఇదే నీకు ఆఖరి అవకాశంగా ఈ గురువారం రోజున నేను నీకు చెబుతున్న ఈ సందేశం నీకోసం ఏ రకంగా ఉపయోగపడుతుందో నువ్వు పూర్తిగా విని అర్థం చేసుకుని ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించుకోగలిగితే నీ యొక్క సమస్యల నుంచి, నీ యొక్క కష్టాల నుంచి, నీ యొక్క బాధల నుంచి నువ్వు బయటపడి జీవితంలో నువ్వు ఏది చేసినా సరే కానీ అది నీకు కలిసి వస్తుంది అని చెప్పి నేను నీ బాబాను చెప్తున్నాను, నీ తండ్రిగా హెచ్చరిస్తున్నాను కూడా. బిడ్డ, నువ్వు ఏది చేసినా కూడా అంతా కలిసి వచ్చేలాగా నేను చూసుకుంటాను. తల్లి, మానసికంగా ఎంతో కృంగిపోతున్నావు. ఎన్నో ఆశలు నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా జీవితం పైన ఎన్నో ఆశలు పెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఆశలన్నీ కూడా నిరాశ అయిపోయాయి కదమ్మా. బిడ్డ, జీవితంలో ఏ మనిషి అయినా సరే కానీ ఎదుటివారు విలువనిచ్చేలా ఉండాలి అనే కోరుకుంటారు. కానీ నీ భర్త వల్ల నీ యొక్క విలువ అంతా కూడా కోల్పోయావు కదా తల్లి. నీకు అదంతా కూడా నాకు తెలుసమ్మా. ఎందుకంటే ఈ రోజున నువ్వు నా సందేశాన్ని, ఉద్దేశాన్ని వినగలుగుతున్నావు అంటే కనుక నీకు అదృష్టం అనేది దక్కుతుంది అని ఆ ఉద్దేశం. తల్లి, ఒక్క మాట చెప్పనా? అత్యద్భుతమైన సందేశం, జాగ్రత్తగా వింటావా తల్లి? కష్టం లేని మనిషి లేడు. ప్రతి మనిషికి కూడా తనకి ఉండే కష్టాలు తనకు ఉంటాయి. ఎందుకంటే తల్లిదండ్రుల కర్మ ఫలితాలు బిడ్డలు అనుభవించి తీరాలి. అదేవిధంగా వారి యొక్క కర్మ ఫలాలను కూడా బిడ్డలు అనుభవించి తీరాలి. తల్లి, ఏది ఏమైనప్పటికీ కూడాను కర్మానుసారం అనేది ముగిసేంత వరకు నీ బాబా కూడా నీకు సహాయపడలేడు అంటే నమ్ముతావా? నమ్మి తీరాలమ్మా. ఎందుకంటే జాగ్రత్తగా విను, గోరంత కష్టాన్ని చూసే విలవిల్లాడిపోతున్నావే. నా భక్తురాలైనందుకు కారణంగా కొండంత పడాల్సిన కష్టాన్ని గోరంతనే నీకు ఇస్తూ ఉన్నాను. ఈ గోరంతనే తట్టుకోలేకపోతే ఎలా మరి? కర్మానుసారం ఎలా ముగుస్తుంది? కర్మ ఫలితం ఎలా పూర్తవుతుంది? ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నింటినీ కూడా ఈ యొక్క కర్మ ఫలితే కారణము. మరి కర్మానుసారాన్ని తప్పించుకునే మార్గమే లేదా అంటే ఉంది తల్లి, తప్పకుండా ఉందమ్మా. అది ఏంటంటే కనుక తల్లి, నా భక్తురాలైన ఒక అమ్మాయి కథను చెప్పనా?
చెప్తాను, జాగ్రత్తగా విను. తన భర్త తాగుబోతూ, తిరుగుబోతూ, లేని వ్యసనం అంటూ లేదు. గుట్కాలు తింటాడు, పాన్ పరాకులు నములుతాడు, మందును తాగుతాడు, సిగరెట్లను తాగుతాడు. ఆ బిడ్డ ఎంతో ఆశలతోటి తన జీవితంలోకి అడుగుపెట్టింది. అడుగుపెట్టిన 3 నెలల వరకు తనను ప్రేమగానే చూసుకున్నాడు. తరువాత నుంచి తనకున్న ఒక్కొక్క అలవాటు బయటపడటం మొదలుపెట్టాడు. అది చూసి నా తల్లి గుండె పగిలిపోయేలాగా ఏడ్చింది. కానీ అతని జీవితంలోకి వచ్చి చిక్కుకుపోయింది కదా మరి తల్లి. మరి ఎలా బాబా, నేను ఎలా ఈ కష్టం నుంచి గట్టెక్కగలను? నన్ను ఈ కర్మ నుంచి ఎవరు తొలగించి నా భర్త మారేలాగా చూస్తారు? బాబా, నేను ఏమీ కోరుకోవడం లేదు. నాకు ఆరోగ్యాన్ని అందించు, నా భర్త మారేలాగా చూడు, తనకున్న చెడు వ్యసనాలన్నింటి నుంచి బయటపడి తన జీవితంలో నన్ను నా బిడ్డలను ప్రేమగా చూసుకునేలాగా చూడు. మాకు నా భర్త మారేంతవరకు సంతానం కలగకూడదు. ఎందుకంటే నేను పడుతున్న కష్టం నా బిడ్డలు పడకూడదు కదా బాబా అని చెప్పి వేడుకుంది. నా బిడ్డ బాధను నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ తన కర్మ ఫలితం తాను అనుభవించాలి కనుకనే తరువాత తన భవిష్యత్తు వెనుక నేను నిలబడ్డాను. కనుకనే తన జీవితాన్ని బాగుచేసే పూర్తి బాధ్యతను నేను తీసుకున్నాను. కనుక నా తల్లి సరిగ్గా తన భర్తతో 2.5 సంవత్సరాలు బాధపడింది. తరువాత తన స్నేహితుడి పరిచయంతో తన భర్తలో ఒక మార్పు మొదలైంది. ఎందుకంటే తన స్నేహితుడి రూపంలో నేనే అతని దగ్గరకు అయ్యాను. మంచి ఏంటి, చెడు ఏంటి, భార్య అంటే ఏంటి, ఈ చెడు వ్యసనాల వల్ల తనకు వచ్చే జబ్బులు ఏంటి, ఇలా అయితే తన భవిష్యత్తు ఏమవుతుంది అన్నీ కూడా తనకు వివరించి తన కర్మ ఫలితం పూర్తిగా ముగిసిపోయేలాగా చేయడానికి నాకు 2.5 సంవత్సరములు పట్టిందమ్మా. ఏది కూడా వెంటనే జరగదు తల్లి. ఎందుకో తెలుసా? కర్మానుసారం ముగిసిపోవాలి కదా. కనుక ఆ 2.5 సంవత్సరాలలో నా బిడ్డ ఎంతో మానసిక వేదనను అనుభవించింది. ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపింది. ఎంతో వేదనతో గుండెలు బరువెక్కేలాగా ఏడ్చింది. తన భర్త జీవితంలో మార్పు రాదా అనే ఒక నమ్మకం, ముఖ్యంగా నా ముందు దీపం పెట్టడం మాత్రం ఏ రోజు కూడా మానలేదు. ఇంత జరిగినా కూడా తనకు ఉన్న ధైర్యం ఏంటి అంటే నా బాబా చూసుకుంటారు అని చెప్పి. తల్లి, ఇక్కడ నా గొప్ప నేను చెప్పుకోవడం లేదమ్మా. ఎందుకో తెలుసా? నా బిడ్డ మంచి మార్గంలో నడిచింది కనుకనే నా మీద నమ్మకంతో ఆశ అనే ఒక దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేసింది. ఆ వెలుగులో తన జీవితాన్ని చూసుకోవడం మొదలుపెట్టింది. ఇక తరువాత తను గర్భవతి అయ్యింది. ఇలా ఉంటే నా భర్త నా బిడ్డను చూసుకోగలుగుతాడా అనే ఒక మానసిక వేదన మళ్ళీ మొదలైంది. తన బిడ్డ ఎప్పుడైతే కడుపున పడ్డాడో తన భర్తలో మార్పును చూసింది. వచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని చెప్పి అంటారు చూడు బిడ్డ, అదేవిధంగా నెలలు నిండే కొద్దీ తన జీవితంలో సంతోషం కూడా నిండుతూ వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రేమగా దగ్గరగా కూర్చుని మాట్లాడని తన భర్త దగ్గరగా కూర్చుని, నీకు ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంటుంది, నా బిడ్డ కడుపులో ఏం చేస్తోంది, అంతా నేను చూసుకుంటాను, నువ్వు ఇప్పుడు రెస్ట్ తీసుకునే సమయం, ఈ విశ్రాంతి సమయంలో నువ్వు నా గురించి ఆలోచన అనేది పెట్టుకోవద్దు, ఎందుకంటే నేను ఇప్పుడు ఇదివరకు మనిషిని కాదు, పూర్తిగా నాలో మార్పు వచ్చింది. నా మార్పుకి కారణం నా స్నేహితుడు. భార్య అంటే ఏంటి, కాపురం అంటే ఏంటి, బిడ్డలంటే ఏంటి, నా భవిష్యత్తు మీద నాకు గౌరవం అనేది ఏర్పడింది. నలుగురిలో విలువగా తిరగాలి అన్నా, మంచి పేరును సంపాదించుకోవాలి అన్నా ఈ చెడు వ్యసనాలు ఉండకూడదు అని చెప్పి తెలిసింది. కనుక నేను పూర్తిగా మారిపోయాను అని చెప్పి నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అని చెప్పి తను చెప్పడం మొదలు పెట్టేశాడు. ఇంకా తనకి జీవితంలో ఎప్పటికీ పెట్టుకున్న ఆశలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతాయేమో అనుకున్న తన బిడ్డ అంటే నా తల్లి జీవితంలో సంతోషాలు అనేవి వికసించటం మొదలుపెట్టాయి. సరిగ్గా 9వ నెల నిండిన తరువాత 18వ రోజు నా బిడ్డ పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. నా తల్లి ఆ రోజు ఆనందానికి అవధులు లేవు. నా తల్లి సంతోషం చూసి నాకు కూడా ఎంతో ఆనందం. నా బిడ్డ మగబిడ్డకు జన్మనిచ్చింది. తన సంతోషానికి అవధులు లేవు. ఆ బిడ్డను చూసుకుని తన భర్త ఆనందంతో మురిసిపోయాడు. ఇక తనకు ఒక మంచి బిడ్డను కూడా లభించింది. చక్కగా తన భార్యను తన బిడ్డను చూసుకోవడం మొదలుపెట్టాడు.
2.5 సంవత్సరాలు అంధకారంలోకి వెళ్ళిపోయిన నా బిడ్డ జీవితం 2.5 సంవత్సరాలకు ముందు ఒకలాగా, 2.5 సంవత్సరాల తరువాత మరో రకంగా గడిచింది. నా బిడ్డ సంతోషాన్ని చూసి నాకు అవధులు లేకుండా అయిపోయాయి. ఎందుకో తెలుసా? ఏ తండ్రి అయినా సరే కానీ తన బిడ్డ సంతోషంగా ఉండడం మాత్రమే కోరుకుంటారు కదా. అదేవిధంగా నా బిడ్డ సంతోషం కోసం 1000 కళ్ళతో నేను ఎదురు చూశాను. తను ప్రతి గురువారం కూడా చేసిన ఒకే ఒక్క పని వల్ల తన జీవితంలో ఇంత మార్పు వచ్చింది. తన జాతకంలో దోషాలన్నీ కూడా తొలగిపోయాయి. తను అనుభవిస్తున్న కష్టాల నుంచి తను బయటపడింది. ఇవాల్టి రోజున ఆనందంగా ఉంది. ఈరోజు చాలా అదృష్టకరమైన రోజు బిడ్డ. ఈరోజు నువ్వు ఈ రోజు కోసమే కదా నువ్వు ఎంతగానో ఎదురు చూశావు అని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే నీ కష్టకాలం నేటితో ముగిసిపోనుందమ్మా. నీ జీవితంలో కూడా ఆనందాలు వికసించబోతున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు. ఎంతో ఆత్మతృప్తి లేకుండా, మనశ్శాంతి లేకుండా ఒక్కొక్క రోజును, ఒక్కొక్క గడియను, ఒక్కొక్క జన్మలాగా గడుపుతూ ఉన్నావు. ఎన్నో ఆశలు మనసులో ఉన్నా నేను దేనికి అర్హురాల్ని కాదు అని చెప్పి కృంగిపోయావు. ఇంత జరుగుతూ ఉన్నా కూడా ఏ రోజు కూడా నా జీవితంలో వెలుగు రాదు అని నువ్వు నిస్సహాయత అనేది చెందలేదు, నిరాశ పడలేదు. నీ జీవితంలో ఒక గొప్ప వెలుగు వస్తుంది అని ఆశిస్తూ ఉన్నావు. అయితే ఈ ఆశను ఈ సాయి తండ్రి ఉమ్ము చేస్తానా చెప్పు? నా బిడ్డ ఏది కోరుకుంటే అది ఇవ్వడం నా పూర్తి బాధ్యత. నా బిడ్డ ప్రతి గురువారం కూడా ఏం చేసింది అంటే గనుక శనగల మాలను నాకు సమర్పించింది. ఆ శనగల మాల ఎవరైతే గురువారం రోజు నాకు సమర్పించుకుంటారో వారి జీవితంలో ఉండే కష్టాలన్నింటి నుంచి బయటపడి వారు కోరుకున్న కోరికలు తీరి వారి జీవితంలో అదృష్టం అడుగు పెట్టేలాగా నేను చూసుకుంటాను తల్లి. ఈ నా కోసం చెప్తున్న వాక్కు కాదు, నీ కోసం చెప్తున్న వాక్కు, నీ సాయి వాక్కు. ఎందుకంటే నీ యొక్క కష్టాలు, నీ జాతక దోషాలు, నీ యొక్క కర్మఫలాలు అన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోవాలి అంటే కనుక ఒకే ఒక్కసారి నీ సాయికి శనగల మాలను వేసి చూడు. ఈరోజు నీ జీవితంలో కొత్త అదృష్టాల సిరి అనేది మొదలవుతుంది. ఎందుకంటే నేను ఏది చెప్పినా కూడా నా బిడ్డల భవిష్యత్తు కోసమే చెప్తాను. ఇప్పటి వరకు కోరుకున్నది ఏది జరగలేదే అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావు. అనుకున్న కార్యాలు అనేవి జరగడం లేదు. ఎప్పటికప్పుడు ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతూ ఉంది. నలుగురిలో విలువ లేకుండా పోతోంది. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాకుండా ఉంటోంది. అసలు అందరూ ఉన్నా కూడా అనాథలాగా నేను బ్రతకవలసి వస్తుంది. నలుగురిలో ఎన్నోసార్లు నవ్వుల పాలవుతూ ఉన్నాను. ఎన్నో అవమానాలను పడుతూ ఉన్నావు. ఎన్నో కష్టాలను పడుతూ ఉన్నావు. నీ కష్టాలకు నేను కూడా కృంగిపోయాను తల్లి. ఎందుకో తెలుసా? నీ కర్మానుసారం ముగిసేంత వరకు ఈ బాబా కూడా ఏమీ చేయలేను కదా. కనుకనే ఏదో ఒక సహాయం చేసి నిన్ను ఎప్పటికప్పుడు సందేశాల రూపంలో ధైర్యాన్ని ఇస్తూనే ఉన్నాను. ఎప్పటికప్పుడు నేను ఉన్నాను అని నీకు చెప్తూనే ఉన్నాను. ఈ విషయం గురించి నీకు 3 సార్లు నేను నీతో ప్రస్తావించాను బిడ్డా. ఇకనైనా మానసిక వేదనకు నువ్వు దూరంగా ఉండు. మనశ్శాంతి తెచ్చుకోవడానికి నీ ప్రయత్నిస్తూ ఉండాలి. అతిగా ఆలోచించవద్దు. ముగింపును పలుకు. జీవితంలో సంతోషాలను నువ్వు ఆహ్వానించాలి. కొత్త సంతోషాలు రావాలి అంటే నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి. నీలో నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా దూరం అయిపోయి నువ్వు ఏది జరిగినా అది నా మంచికే, నా మంచి కోసమే నా బాబా చేస్తారు అని అనుకోవాలి. ప్రతిదానికి కూడా ధైర్యంగా ఉండాలి. చీటికి మాటికి చిరాకులు పరాకులు పడకూడదు, కృంగి పోకూడదు. నాకేంటి అనే ఆలోచనతోనే బతకాలి. నీకు విలువ ఇవ్వని వారికి దూరంగానే ఉండాలి. నీతో ప్రేమగా ఉండే వాళ్ళతో ఎప్పుడు కూడా ద్వేషాన్ని పెంచుకోకుండా ఉండాలి, చూపించకూడదు అసలు. నీ మనసుకు తప్పు అనిపించేది ఎప్పుడు చేయవద్దమ్మా తల్లి. ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో అందరికీ సంతోషాలు అనేవి ఉండవు. కొంతమందికి వారి యొక్క కర్మానుసారం తీరేంత వరకు బాధలు అనుభవించే తీరాలి అని రాసిపెట్టి ఉంటుంది. కనుకన నేను చెప్తున్నాను, నీ యొక్క పూర్తి బాధ్యతను నేను స్వీకరించాను. ఈ గురువారం అనే కాదు, ఏ గురువారమైనా సరే కానీ ఒకరోజు నువ్వు నాకు శనగల మాలని సమర్పించుకో.
నువ్వు శనగల మాలను సమర్పించిన తరువాత నీ జీవితంలో జరిగే ఒక్కొక్క మార్పుని కూడా నువ్వు గమనించుకుంటూ ఉండు. నీ జీవితం ఎంత ముందుకు వెళ్తుందో ఒక్కసారి నువ్వు చూసుకో తల్లి. ఏదైనా సరే కానీ అనుకున్న వెంటనే జరిగిపోతుందా? కొంత సమయం అనేది పడుతుందిగా. దానికి కొంత ఓర్పు కావాలి కదా. ఆ ఓర్పును నువ్వు తెచ్చుకునే ప్రయత్నం చెయ్యమ్మా, అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే కనుక, ప్రతి గురువారం నువ్వు ఒక 5 గురువారాలు లెక్క పెట్టుకుని శనగల మాలను నీ సాయికి సమర్పించి చూడు. ఒక్కొక్క వారానికే ఒక్కొక్క కష్టాన్ని ఎలా నీకు దూరం చేస్తానో బిడ్డ. ఇది నేను నీ కోసం అడుగుతున్నది కాదు, నీ జాతక దోషం తొలగడానికే చెబుతున్నాను. ఏదైనా సరే కానీ, ఏ సమస్యకైనా కానీ ఒక పరిహారం అనేది ఉండే ఉంటుంది. నీ సమస్యకు కూడా ఈ పరిహారం అనేది ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. కనుకనేనమ్మా తల్లి, దేని గురించి కూడా ఆలోచించకుండా నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి, అంతా కూడా శుభం జరుగుతుందమ్మా అని చెప్పి నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని ఈరోజు సాయినాథుడు మనకు ఎంతో చక్కని సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చింది అనిపించిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి, ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని చూడడం అయితే మీరు ప్రతి ఒక్కరికి కూడా సాయి బిడ్డలకు అందరికీ షేర్ చేయండి. మరి ఈ మీ ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో వీడియో అనేది రీచ్ అవుతుందండి. నాకు మీరు ఆ విధంగా హెల్ప్ చేసిన వారు అవుతారు. మనం ఏ విధంగా ఎవరికైనా హెల్ప్ చేయడం వల్ల మనకెంతో మంచి జరుగుతుందని సాయినాథుడు ఎన్నో విధాలుగా చెప్తున్నారు. ఇది కూడా ఒక సహాయమే కదా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మీ సపోర్ట్ నాకు అందిస్తారని నేను మీ నుంచి ఆశిస్తున్నాను. మీ నుంచి కోరుకునేది ఇది ఒక్కటేనండి. తప్పకుండా మీరందరూ కూడా ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కామెంట్ సెక్షన్లో మీరు ఈ కామెంట్ పెట్టడం వల్ల మరికొంతమంది చూడడానికైతే అవకాశం ఉంది. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటాను. అంతవరకు మనందరికీ కూడా ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు సాయినాథుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నేను కూడా మీ అందరి తరపున కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.